ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి త్వరలో జరిగేది ఇదే. ఆమె మీ ఇంట్లోనే తిరుగుతుంది. ఆమె ఎవరు, ఎందుకు తిరుగుతుందో తెలిస్తే మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. కుంభరాశి వాళ్ళకి సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీ మీద కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక మీ ఇంట్లో ప్రవేశం ఒక్కటే ఆగి ఉంది. ఎప్పటి నుంచో మీ మీద ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది తిరుగుతూ ఉంది. ఆ దైవశక్తి ఎప్పుడూ మీ దగ్గరికి చేరుదామా, అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ హరించి చక్కగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చే ప్రతి ఒక్క ఆపదని కాపాడుతూ మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ దైవశక్తి మీ చుట్టుపక్కనే తిరుగుతూ ఉంది. ఇక మీరు నవంబర్ 15 తర్వాత మీకు ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది అని చెప్పేసి కూడా మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతం అనేది తెలుస్తూ ఉంటుంది. అయితే దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలోకి ప్రవేశించిందో మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించకపోతే మాత్రం మీకు జీవితంలో వచ్చిన కష్టాలు అన్నీ కూడా ఆ హ్యాపీనెస్ అంతా కూడా సైలెంట్గా తిరిగి కూడా వెళ్ళిపోవచ్చు.
ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి అనేది రాశిచక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందినవారు ఈ కుంభరాశి పరిధిలోకి వస్తారు.
అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, మీకు వచ్చే ఎటువంటి సంకేతాలు ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చేసిందని చెప్పేసి ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14, రాజయోగం 4, అవమానం అనేది 5.
కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది.
ముందుగా మనం ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత ఆ దేవత ఎవరు మీ ఇంట్లో తిరుగుతున్నారో తెలుసుకుందాం.
అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ రాశి వారికి రాబోయే టైంలో అంతా కూడా ఎంతో మంచి అనేది జరుగుతుంది. ఎందుకంటే సాక్షాత్తు దైవశక్తియే మీ చుట్టుపక్కన తిరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఆపదైనా ఎటువంటి కష్టాలైనా సరే ప్రతి ఒక్క దానితో ఆమె స్వయంగా పోరాడుతూ ఉంటుంది. అది ఖచ్చితంగా మీకు తెలియచేస్తూ ఉంటుంది కూడా ఆ దేవత అనేది. అలాగే దాని తర్వాత మీ జీవితంలోకి ఏదైనా రావడం అనేది జరుగుతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు, ఇక మీకున్న కష్టాలు అన్నిటికీ చెక్ పెట్టేస్తుంది ఈ దైవశక్తియే. అయితే ఈ దైవశక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశించింది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే మీరు ఖచ్చితంగా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ దేవత మీకు ఇంటికి వచ్చే ముందుగా కొన్ని సంకేతాలను పంపిస్తుంది. మొదటి సంకేతం ఏమిటి అంటే మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు మల్లుతుంది. అంటే మీ మనసు మైండ్ రెండూ కూడా ఎక్కువ శాతం దేవుడి వైపు చూపిస్తుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గర ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన మీ మనసులోకి వస్తూ ఉంటుంది. ఇంకొక సంకేతం ఏమిటి అంటే మీకు నిద్రలో ఎక్కువగా మెలకువ రావడం.
మీకు నిద్రలో మెలకు ఎప్పుడైతే వస్తుందో అది కూడా బ్రహ్మముహూర్తంలోనే మీకు ఎక్కువగా మెలకు అనేది వచ్చేస్తుంది. ఉదయం 3 నుంచి 5 గంటల లోపు సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకు అనేది వచ్చేస్తుంది. అది మీరు గమనించాలి. దానికి తోడు మీరు ఎప్పుడూ కూడా ఎక్కువగా చెడు మాటలు మాట్లాడడం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడుకోవడం, వేరే వాళ్ళు ఎవరైనా చెడు మాట్లాడుతున్నా, అన్యాయం జరుగుతున్నా మీరు వాటిని అసలు సహించరు. మీకు కోపం అనేది వస్తుంది. కోపం అంటే మనకు వచ్చే విపరీతమైన కోపం కాదు. ఎందుకు మనుషులు ఈ విధంగా ఇలా మాట్లాడుతున్నారు, దీనికి ఇంతగా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు కదా అనే భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడానికి మాత్రమే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గర ఉండడానికి ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతంగా జనాల మధ్యలోకి వెళ్ళరు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉండి ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఆమె మీ దగ్గర ఉంటే ఇంకా ఏది అవసరం లేదు అనే భావనను మీరు కలిగి ఉంటారనమాట. ఇక ఎక్కువ శాతంగా మీకు ఏదో ఒక డబ్బుతో సంబంధించిన ఖర్చు అనేది ఉంటుంది. అది కూడా మంచిగా ఉంటుంది. ఎలా అంటే ఏదైనా గుడికి లేదంటే దేనికోసమైనా సరే డబ్బులు అనేది ఇవ్వడానికి అవకాశం అనేది వస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఏమాత్రం కూడా వెనకాడకుండా మీ శక్తికి తగ్గట్టుగా ఏదో ఒక రూపంలో మీ దగ్గర ఎంతైతే ఉంటుందో దానికి తగ్గట్లుగా విరాళం ఇవ్వండి. కానీ ఎవరైనా పేదవాళ్ళకి సహాయం చేయడం కానీ అటువంటి అవకాశం వచ్చినప్పుడు దాన్ని కూడా వదులుకోమాకండి. చక్కగా మీరు సహాయం చేసేయండి. అది కూడా మీకు ఒక సంకేతమనే చెప్పుకోవాలి. ఆ దేవుడి మీద భారం వేసేయండి. మొత్తం మీకు అంతా కూడా ఆ దైవభక్తి అనేది మీకు తోడుగా ఉంటుందన్నమాట. చాలామంది మేము గుళ్ళు కడుతున్నాం విరాళం ఇవ్వండి అని వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీకు చేతనంత సహాయం అనేది చేస్తూ ఉండండి. ఇక దానికి తోడు ఎక్కువ శాతంగా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడే అనవసరమైన మాటల మీద మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. మీకు ఎంతసేపటికి సేవా భావన, అలాగే దేవుని స్మరించుకోవడం, మంచి మాటలు వినడం ఇలాంటివి మీకు ఎక్కువగా ఇష్టం ఉంటాయి. ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవడం, ఎక్కువ శాతంగా పీస్ ఆఫ్ మైండ్ అనేది మీకు ఉంటుంది. అక్కడే అర్థమైపోతుంది కదా. చూడండి, మానవుడు అనేవాడికి ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాలోచనలు కలుగుతూ ఉంటాయన్నమాట. ఆ డబ్బు వలన మనిషి ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పి తన మనసుని అలాగే మైండ్ని ఎప్పుడూ కూడా పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద మోహం అనేది తీరిపోతుందో మంచి రూట్లో అనేది నడుస్తాడు.
ఆ సమయంలో మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంకేతాలన్నీ మీకు చాలా ఈజీగా తెలుస్తాయి. ఈ సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే కనుక ఇక అర్థం చేసుకోండి, దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించిందని, ఇక అక్కడి నుంచి మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవని, ఆ దైవశక్తి మీకు తోడుగా ఉంటుందని గుర్తుంచుకోండి. అప్పటిదాకా మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో ఆటంకం వచ్చిందో అవన్నీ కూడా తీరిపోతాయి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, అలాగే మీ ఇంట్లో పిల్లలు, మీ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళతో కూడా మీ సంబంధాలు మంచిగా మెరుగుపడతాయి. ఇక ఉద్యోగ రంగంలో వచ్చేటప్పటికి మీకు ప్రతి ఒక్కటి ఏదైతే స్టాఫ్ తీసుకోవాలని అనుకుంటున్నారో దానికి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవాలి. మీకు ప్రమోషన్స్ అనేవి ఉంటాయి. శాలరీ ఇంక్రిమెంట్ అనేది కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి చెప్తున్నాం కదా, ప్రతి ఒక్క పని మీకు తెలియకుండానే ఆ పని ఇంకా జరగదు అని అనుకోని వదిలేసిన ప్రతి ఒక్క పని కూడా ఇక మీకు తెలియకుండానే సజావుగా సాగిపోతూ ఉంటాయి. మీకు తెలియకుండానే ఆమె అనుగ్రహంతో ప్రతి ఒక్కటి మీ దగ్గరికి చేరుకుంటుంది. అలా అని మీరు కూడా పూర్తిగా వదిలేయకండి. మీ వంతు మీరు చేస్తూ ఉంటే ఆ దైవశక్తి అనేది మీకు తోడుగా ఉంటుంది. అంతే కదా, ఆ దైవశక్తి మొత్తం చేసేస్తుంది కదా అని మీరు వదిలేస్తే తను ఎప్పుడో వెళ్ళిపోతుంది. అందుకని మీ కృషి, మీ పట్టుదల, మీ నమ్మకం ఉంటేనే ఆ తల్లి మీకు తోడుగా ఉంటుంది. అయితే ఆ దైవశక్తి ఏంటి? సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు? ఆ రూపం ఏంటి? ఆ దైవశక్తికి మనం ఏ విధంగా పూజలు అనేవి చేసుకోవాలి? అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ సమయంలోనే ఆ దైవశక్తి ఎందుకు నా దగ్గరకు వచ్చింది, ఎందుకు మా ఇంట్లో తిరుగుతుంది అనే సందేహం ఉండవచ్చు చాలామందికి కూడా. కానీ ఆ దైవశక్తి ఎవరో కాదు, సాక్షాత్తు మీ కులదేవతే. మీరు నమ్ముకున్న మీ కులదేవతే మీ మీద ఈ దైవానుగ్రహం చూపించబోతుంది, మీ ఇంటికి రాబోతుంది. ఆ అమ్మవారు మీ ఇంటికి వస్తే కనుక మీకు ఎటువంటి కష్టాలు, బాధలు అనేవి ఉండవన్నమాట. అలాగే ఎటువంటి శత్రువులను సంబంధించిన బాధ మీకు ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్క దానితో పోరాడడానికి ఆ అమ్మవారు మీ ముందు ఉంటుంది. అయితే ఆ అమ్మవారు మన ఇంట్లో ఎటువంటి స్థానంలో నివసిస్తారు అని అంటే మాత్రం ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సింది, ఏదైతే గుమ్మం ముందు అంటే మన ఇంటికి ఎంటర్ అయ్యే ప్లేస్ని మనం బ్రహ్మస్థానం అని చెప్తూ ఉంటాం కదా, ఆ బ్రహ్మస్థానంలోనే అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి ఎప్పుడూ కూడా.
అలా ఉంచుకోవడం వల్ల ఎక్కడా కూడా చెత్త అనేది చెదారం అనేది ఉండకూడదు. అక్కడ ఎటువంటి చెత్త చెదారం, డస్ట్బిన్ లాంటివి. అలాగే చాలామందికి ఉన్న పెద్ద చెడు అలవాటు ఏమిటి అంటే గుమ్మం ముందరే చెప్పులు అనేవి వదిలేస్తూ ఉంటారు. అలా గుమ్మం ముందర చెప్పులు ఉంటే కనుక అమ్మవారు అనేది తిరిగి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమలతో మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాలను వెలిగించండి, ధూపం వెయ్యండి ఎప్పుడూ కూడా. అలాగే కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టును పెట్టి పూజించండి. మేం చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సాక్షాత్తు మీ కులదైవత, మీ అమ్మవారు కటాక్షం మీ మీద కలుగుతుంది. మీరు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మనస్ఫూర్తిగా మీ కులదైవాన్ని తలుచుకొని మనస్ఫూర్తిగా ఆ పని స్టార్ట్ చేశారంటే మాత్రం ఆ పని సక్సెస్ఫుల్గా సక్సెస్ అవుతుందన్నమాట. మేం చెప్పిన ఈ సంకేతాలన్నీ కనుక మీరు కనుక గమనించినట్లయితే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారా లేదా అనేది మీకే అర్థమవుతుంది. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి రాబోయే 4 రోజులు ఎలా ఉండబోతుంది అనేది, ఏ తల్లి మీ ఇంట్లో తిరుగుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.